Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. దేవుని బిడ్డలారా, కన్ఫ్యూజన్, డిస్టర్బెన్స్, గలిబిలితో ఉన్నావా? ఏమైపోతుందో ఏమో, అడుగు తీసి అడుగు వేస్తే నేను సక్సెస్ అవ్వగలనా? నా బిజినెస్లో సక్సెస్ అవ్వగలనా? నా యొక్క పరిచర్లో సక్సెస్ అవ్వగలనా? నేను ఈ కోర్స్ చేరాలి అని అనుకుంటున్నాను, సక్సెస్ అవ్వగలనా? రాణించగలనా? జయము సంపాదించగలనా? నేను గట్టెక్కగలనా అని రకరకాలుగా తలంపులతో సతమతమైపోతున్నావా? ఉదయకాల సమయంలో నిన్నుద్దేశించే దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని నీకు ఇచ్చి నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ వాగ్దానం? సామెతల గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనం, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. నువ్వు నడుస్తున్నప్పుడంట ప్రభువుని నమ్మిన నీ అడుగు ఇరుకున పడదు. అంటే ఎక్కడ కూడా ఇరుక్కో, విశాలంగా నువ్వు సాగిపోతావు అని అర్థం. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు అంట ఇరుకున పడదు. ఎందుకు? ప్రభు నమ్మావు కాబట్టి. ఎస్, విశ్వాసంతో ప్రార్థన చేసుకొని సందేహం లేకుండా, సాతాను పెట్టేటువంటి సందేహాలకు నువ్వు తావివ్వకుండా, స్థలం ఇవ్వకుండా విశ్వాసంతో అడుగు వేయగలిగితే నా దేవుడు అంటున్నాడు, ఇరుకు నా పడకుండా నిన్ను నేను నడిపిస్తాను. ఎప్పుడు కూడా ఇరుకున పడకుండా నువ్వు తలపెట్టిన ప్రతిదీ కూడా నా కృప ద్వారా నేను సక్సెస్ లోనికి నిన్ను నడిపిస్తాను. దేవుడు వాగ్దానం చేస్తుండగా నమ్మి ఈ ఆశీర్వాదాన్ని నువ్వు స్వతంత్రించు. పరిశుద్ధ తండ్రి వందనాలు. నడుచున్నప్పుడు అడుగు ఇరుకున పడదు అన్న వాగ్దానం బట్టి నీ బిడ్డల జీవితంలో నమ్మి విశ్వసించి వారు నీతో ఆయన నడిచేవారుగా, నీ ద్వారా నడిపించబడేవారుగా ఉంచి ఇరుకున పడకుండా పాదాలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.